రైతులకు మద్దతు ధరకే సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు. ఆరుగాలం కష్టపడి పండించిన పత్తి రైతులకు మద్దతు ధర కల్పించేందుకే ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తోందని కోటపల్లి market committee chairman Anjaiah, vice chairman Narayan Reddy తెలిపారు. పెద్దేముల్ మండలంలోని సుమిత్ర, మంగళం జిన్నింగ్ మిల్లులలో ఏర్పాటు చేసిన సీసీఐ కేంద్రాలను వారు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులు తమ పంటను దళారులకు తక్కువ ధరకు అమ్మి నష్టపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కేంద్రాల్లోనే విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మార్కెట్ కమిటీ సెక్రటరీ ఫసివోద్దీన్ మాట్లాడుతూ, రైతులు సౌకర్యార్థం ముందే స్లాట్ బుక్ చేసుకోవాలని, నిర్ణీత తేదీ మరియు సమయానికి వచ్చి నేరుగా పత్తిని విక్రయించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, అధికారులు, మిల్లు నిర్వాహకులు పాల్గొన్నారు.
నీ ఫోటో మంచిగా రావాలని మేము కోరుకుంటున్నాం అప్ప. నువ్వే.
అరే, అందరూ కొట్టండి,
డైరెక్టర్. డైరెక్టర్.
అరే, తెలియదు సార్, క్షమించుకోండి, మీరు చెప్పలేదు, నాకు కూడా ఆ విషయం తెలియదు సార్. తెలియదా నాకు? ఏదే ఛానల్?
ఎలక్ట్రానిక్.
కొట్టేస్తాం, అందరు కొట్టాలి. రైట్.
సేట్ నవ్వుతే సప్పుడు కూడా వస్తున్నది.
రైట్. గాడి మంగళ. రైట్. గాడి మంగళ.
ఇదేనా, ఇదేనా?
వైస్ చైర్మన్ గారికి.
వాళ్ళకు వాళ్ళకి చెప్పు, వాళ్ళకి, వాళ్ళకి. లేదు, అందరికి, వాళ్ళకి, పెద్ద మనుషులకు అందరికి.
नईम, इधर देखो। नईम, इधर देखो।
ఇంకా ఉన్నాయి కదా, ఏంటి అగో డైరెక్టర్కు వాళ్ళకు. అన్నీ ఉన్నాయి. కోల సంఘం. అరే, ఫస్ట్ వచ్చిందా? రంజాన్ అంట. పక్క చెప్పు, వచ్చి, వచ్చి, రాని.
ఫోటోలు ఎవరికి రాదు నువ్వు.
ఆగుడే ఒక నేను ఫోటో తీసుకుంటాను.
పటేల్, కుమార్ శెట్టి కొట్టు. ఆ? అరే? బందనా కొట్టు.
తీర్థంతో తక్కడ రాయి నింపుతారు మాకు. ఎవరు? అరే, నీవు రెండు ఊపురా, మీది పోతాయా నీవి?
ప్రసాద్ అన్న ఆడ కొడతాడు, ఏ కొట్టు.
ఏమే తొట్లే వాళ్ళు కానీ ఏమే అంజనా నీకు? నేను ఒక్క నిమిషం లాడా.
మాట్లాడొద్దు అంటున్నావు.
ఈరోజు కోట్పల్లి మార్కెట్ కమిటీ ద్వారా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు రైతు పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కేంద్రం సక్రమంగా జరిగేటట్లు మా డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకు ఫోన్ చేసి తెలిపినట్లయితే వారికి మేము సహకరిస్తూ ఈ కొనుగోలు కేంద్రాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇప్పటి వరకు మన పెద్దేముల్ మండలంలో కూడా మన కొనుగోలు కేంద్రం లాభదాయకంగా మన సొసైటీ మార్కెట్ కమిటీ నడుస్తుంది. ఈసారి కొన్ని పరిస్థితుల వల్ల వర్షాలు ఎక్కువ అవడం వల్ల రైతులకు ఇబ్బంది ఉన్న వాస్తవమే. నాసి రకంగా పత్తి ఏదైనా కొద్దిగా పొరపాట్లు బాగాలేనట్లయితే కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఇక్కడ కొనుగోలు చేసే ప్రయత్నాలు తప్పకుండా చేస్తాము. ఇప్పటివరకే జరిగేది ఉండే ఇది కొనుగోలు కేంద్రం కొద్దిగా వర్షాల వల్ల లేట్ అయిపోయింది. దానికి కూడా మేము చాలా చింతిస్తున్నాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా అంజన్న కానీ, నాకు కానీ, మా డైరెక్టర్ కానీ ఎవరైనా ఫోన్ చేసినట్లయితే మేము మార్కెట్ కమిటీ సెక్రటరీ ద్వారా కానీ, ఎమ్మెల్యే ద్వారా కానీ దాన్ని కానీ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కేంద్రం మాకు అనుమతించినందుకు ఎమ్మెల్యే గారికి, రైతులకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మండలంలోన మారేపల్లి జిన్నింగ్ మిల్ కానీ, మరి పెద్దేముల్ జిన్నింగ్ మిల్ కానీ, మరి గవర్నమెంట్ సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు మారేపల్లి జిన్నింగ్ మిల్ లోపల మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి దృష్టికి తీసుకుపోగానే అన్నగారు ఏం చెప్పిండంటే, ఆ రైతులకు నష్టం జరగకుండా తొందర లోపల నేను లేకున్నా కానీ మీరు మార్కెట్ డైరెక్టర్లు, వైస్ చైర్మన్ అందరూ ఉండి మరి ప్రారంభించండి అని చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకే ఈరోజు ఈ యొక్క మారేపల్లి కేంద్రాన్ని మరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత సంవత్సరము మనకు ఈ యొక్క రెండు మిల్లుల నుంచి మంచి లాభదాయకంగా నడిచినాయి. మరి ఎటువంటి లోటుపాటు లేకుండా గత సంవత్సరం ఏ విధంగా అయితే మనము కొనుగోలు చేసినామో డబ్బులు కూడా వారం రోజుల్లో పడ్డాయి. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి గత సంవత్సరం ఏ విధంగా అయితే జరిపినామో ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుపుతాము. మరి ఈ సంవత్సరం వర్షాల కారణంగా కొంత రైతులకు గిట్టుబాటు ధర లేదు అని కాకుండా గవర్నమెంట్ ఏ రేటు ఉన్నదో తేమ ఉన్నా కానీ కొంత మేము ప్రయత్నం చేసి మా సిసిఐ కొనుగోలు ఆఫీసర్కు చెప్పి మరి ఇక్కడనే మా మార్కెట్ నుంచి డైరెక్టర్లు కానీ మరి ఇక్కడ సిబ్బంది కానీ సెక్రటరీ కానీ ఉంటారు. మరి ఏదన్నా పొరపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మరి రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా వారికి లాభదాయకంగా మరి చేకూర్చడానికి మరి ఎమ్మెల్యే సహకారంతో మరి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా మేము చూసుకుంటాము. మరి ఏమి అవకతవకలు జరిగినా కానీ మా దృష్టికి తీసుకొస్తే అది మేము సరిచేసే విధంగా చూసుకొని మరి ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఏమున్నా నా దృష్టికి తీసుకురండి, అది మనం తప్పకుండా మరి దాన్ని సాల్వ్ చేద్దామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రంలో ప్రతి రైతులు అందరూ వచ్చి మరి ఈ యొక్క గవర్నమెంటు ఏదైతే రేటు నిర్ణయించిందో ఆ రేటుకు అమ్ముకొని ప్రైవేట్లో పోతే తక్కువ ధరకు అడుగుతుండ్రు, 5-6 వేలకి తీసుకుంటుండ్రు. అటువంటి దానికి మోసపోకండి, ముందే నష్టపోయినరు, పంట సరిగా దిగుబడి రాలేదు. కాబట్టి ఆ దిగుబడికి మీకు మంచి గవర్నమెంట్ రేటు 8,100 ఇవ్వడం జరిగింది. మరి ఏమన్నా తేమ గీమ కొద్దిగా ఉంటే కూడా దాన్ని సరిచేసే విధంగా మేము ఆఫీసర్లకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రైవేటు మిల్లులకు కానీ ప్రైవేటు దాకా పోకుండా ఉండి మరి గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాల్లో మీ యొక్క పత్తిని అమ్ముకొని మీరు లాభదాయకంగా పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే యాక్చువల్గా ఇది చైర్మన్ గారు మాట్లాడితే గౌరవంగా ఉండేది.
నేను మాట్లాడినా.
కొన్ని టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇంతకుముందు రైతులు పత్తిని తొక్కుకొని నింపుకొని మిల్లుకు వచ్చేసేది. ఇప్పుడు అట్లా లేదు కాబట్టి కొన్ని విషయాలు మీ ద్వారా, గౌరవ ప్రెస్ మిత్రుల ద్వారా రైతులకు కన్వే అవుతే కొంత వాళ్ళకు అవేర్నెస్ పెరిగిందనుకోండి, వాళ్ళు కొంత ఇబ్బంది పడరు. కొంత మిల్లుకు వచ్చినప్పుడు వాళ్ళు సాఫీగా పత్తి అమ్ముకుని వెళ్ళిపోయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ లాంటిది చెప్తానండి దయచేసి. అందరికీ నమస్కారం. నా పేరు ఫసీయుద్దీన్ అండి. నేను Vikarabad market committee secretary, incharge Kotipalli ప్రస్తుతానికి. విషయం ఈ సీసీఐ కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వం యాక్చువల్గా ఒక వారం 15 రోజుల ముందు ఓపెన్ చేయాల్సి ఉండే తందులు ఉండేది. లాస్ట్ టైము రైతుల సౌకర్యం కొరకు రైతులకు ఇబ్బంది లేకుండా ముందే సీసీఐ సెంటర్ ఓపెన్ చేసేసి రైతులకు మేలు కలగాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ముందే పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నాం. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు జరిగింది. రైతు ఫస్ట్ మనం ఇక్కడ ఒకటి స్లాట్ బుకింగ్ కొరకు ఒక కేంద్రం పెట్టింది. అక్కడ ఒకటి క్యాబిన్. రైతు ఫస్ట్ ఆధార్ కార్డు, పాస్బుక్, వాళ్ళు సూచించిన డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అక్కడ స్లాట్ బుక్ చేసుకోవాలి. రైతు స్లాట్ బుక్ చేసుకుంటాక దాంట్లోనే మిల్లు పేరు, తేదీ, టైం వస్తుంది ఆ స్లాట్ బుకింగ్ స్లిప్లో. అది తీసుకొని మిల్లుకి వస్తే ఈజీగా అమ్ముకోవచ్చు. మన రైతాంగం ఏం చేస్తారంటే అవగాహన లేక రిమోట్ ఏరియాలలో పత్తి తొక్కుతారు, దాన్ని మిల్లుకు తీసుకొస్తారు. దాంతో ఇప్పుడు స్లాట్ బుకింగ్ లేదు, స్లాట్ బుక్ చేసుకో, రేపు రా, ఎల్లుండి రా అని వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి అవేర్నెస్ కొరకు ఫస్ట్ వాళ్ళు ఇక్కడ లేకపోతే వాళ్ళ ఊర్లో ఏఈఓ వాళ్ళకు క్లస్టర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ కానీ అదే మార్కెట్ కమిటీలో కానీ, అంటే ఇక్కడ మార్కెట్ కమిటీలో అవకాశం ఉంది కాబట్టి మిల్లులోనే స్లాట్ బుకింగ్ కొరకు మనిషిని పెట్టాం, కేంద్రం పెట్టాం. రైతు డాక్యుమెంట్ తీసుకొస్తే ఇక్కడ స్లాట్ బుకింగ్ అవుతుంది. దానికి గవర్నమెంట్ ఒక యాప్ ఇంట్రడ్యూస్ చేసింది, కిసాన్ కపాస్ యాప్ అని ఒక యాప్ పెట్టింది. ఆ యాప్ అంటే ఫార్మర్స్కి అవకాశం అంటే ఇంట్లో కూడా సెల్ ఓపెన్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే అవగాహన ఉండదేమో నన్న ఇదితోని మనం మార్కెట్ కమిటీలు రైతులకు ఇంకా దగ్గర కావాలనే ఉద్దేశంతో మా చైర్మన్ గారు ఏమన్నారంటే మొన్న ఏ మిల్లుకు ఆ మిల్లుకు ఒక మనిషిని పెట్టి ఒక కౌంటర్ ఓపెన్ చేద్దామంటే ఆ కౌంటర్లో మన మనిషి ప్రత్యేకంగా ఆ యాప్ డౌన్లోడ్ చేసేసి రైతుల కొరకు స్లాట్ బుక్ చేయడం కొరకు మాత్రమే ఆయన ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. వారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు మేము ఆ మిల్లులో ఈ మిల్లులో రెండు మిల్లులలో ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టి స్లాట్ బుక్ చేసుకోవడం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో ఎపిసోడ్లో స్లాట్ బుక్ కాగానే డేటు, టైము, మిల్లు పేరు వస్తుంది. ఆ రోజు ఆ టైంకి ఆ మిల్లుకి వచ్చేస్తే సీసీఐ వాళ్ళు మ్యాచర్ చూస్తారు. 12 8 నుంచి 14 12 ఉంటే వాళ్ళు మనం 8,110 రూపాయలు సీసీఐ ధర గవర్నమెంట్ రేటు ఇచ్చేస్తారు.
8 మ్యాచ్.
ఏదైనా కొద్దిగా మ్యాచర్ గీచర్ ఉండి కౌడి కాయ ఉందనుకోండి, కొంత వాళ్ళు అటు ఇటు మనం రైతులను కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి తగ్గుతుంది ఒక పాయింట్.
ఒక్క మ్యాచ్కి 81 రూపాయలు తగ్గుతుంది.
అంటే మన రైతు సోదరులు ముందుగానే మీ ద్వారా వారిని కోరేది అంటే దయచేసి వారు కౌడి కాయ మ్యాచర్ లేకుండా కాస్త గాలికి ఎండబెట్టుకొని తీసుకొస్తే మంచి ధర రావడం జరుగుతుంది.
ఎండ దాకా తీసుకుంటాం.
ఒకవేళ పచ్చి తీసుకొచ్చిన మ్యాచర్ రాలేదనుకోండి, 80 మా సూపర్వైజర్ చెప్పినట్టు 81 రూపాయలు ఒక పాయింట్కి తగ్గుతుంది. సో ఆరుగాలం కష్టపడి పంట పండించినాక కాస్త సరి చేసుకొని ఎండబెట్టుకొని ఆ కాయ గౌడు తీసేసుకొని వస్తే ఫుల్ రేట్ వస్తుంది. దాంతో రైతు సాటిస్ఫై అవ్వచ్చు. ఈ గ్రామాలలో తక్కెడ తూకాలు, తర్వాత దళారీ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు అడిగిపోతారు, కొంటారు, తీసుకొచ్చి కూడా అది రీసైక్లింగ్ చేస్తుంటారు. ఇప్పుడు ఇది కూడా లేకుండా స్లాట్ బుకింగ్ చేసిన రైతు మాత్రమే అమ్ముకోవడానికి వచ్చి ఫోటో దిగి అమ్ముకొని పోవాలని గవర్నమెంట్ ఇప్పుడు ఒక సిస్టమ్ పెట్టింది. తర్వాత వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి, వాళ్ళ యొక్క జిన్నర్స్ని బట్టి, వాళ్ళ కెపాసిటీని బట్టి, ఆ మిల్ యొక్క ఇదిని బట్టి వాళ్ళు L1 L2గా మనకి ఇక్కడ కోటిపల్లిలో నిర్ణయించడం జరిగింది. ఫస్ట్ ఇప్పుడు L1 slot booking చేసి ఓపెన్ కాగానే ఆ మిల్లుకు ఆ పేరు దాన్ని సుమిత్ర మిల్లుకు వస్తుందండి. సో రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో సుమిత్ర మిల్లులో స్లాట్ బుకింగ్ ఉంటుంది, కొనుగోలు ఉంటుంది. రెండు రేపు స్టార్ట్ అవుతుంది అక్కడ. దాని అంచేత ఇవాళ చైర్మన్ గారు అక్కడ స్టార్టింగ్లో ఓపెన్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఈ మిల్లులో ఇది L2, ఈ మిల్లులో ఇప్పుడు అక్కడ దగ్గరికి వచ్చినాక బుకింగ్స్, డిపాజిట్స్ వాళ్ళకి ఏదైతే రేషియో ఉంటుందో ఆ రేషియో దగ్గరికి వచ్చేసినాక అప్పుడు ఇది ఓపెన్ అవుతుంది L2 కింద. అప్పుడు పత్తి రైతు సోదరులు వచ్చి ఇక్కడ అమ్ముకుంటారు. ఇట్లా L1 L2తో నడుస్తుంటుంది. అయితే కొంతమంది మిల్లర్స్ ఏదో దానికి అపోజ్ చేశారు, అది ఆఫ్ the record విన్నాము. ఏది ఏమైనా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరింత మెరుగైన సౌకర్యం, మరింత మెరుగైన సర్వీసు సేవలు ఇవ్వడం కొరకు ఈ L1 L2 పెట్టి స్లాట్ బుకింగ్ పెట్టింది. టైం వేస్ట్ కాకుండా, తర్వాత వాళ్ళు మోసపోయి దళారులకు అటు ఇటు పోస్తారు అనుకోకుండా ఎట్ ఎనీ కాస్ట్ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సీసీఐకి మాత్రం రైతులు అమ్ముకోవాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ మా గౌరవ చైర్మన్ గారు ఉంటారు, మా సిబ్బంది ఉంటారు, మా సాయి ఇక్కడే ఉంటాడు. వాళ్ళకు ఫోన్ చేసినా ఏదైనా ఇబ్బంది ఉన్నా మేము వెంటనే రియాక్ట్ అవుతాము. దయచేసి గతంలో సహకరించినట్టు మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులందరూ ఈ సీజన్లో కూడా పత్తి కొనుగోలులకు సహకరించాలి. ఏమైనా సూచనలు ఉంటే కూడా తప్పకుండా మీరు సూచనలు చేయాలి. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్లో మీకున్న ఎక్స్పీరియన్స్ చాలా గొప్పది. మీ ఎక్స్పీరియన్సెస్, మీ ఆలోచనలు, మీ సర్వీసెస్ మార్కెట్ కమిటీకి అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఆలోచనలను పరిగణలోకి తీసుకుని మార్కెట్ కమిటీ ముందుకు వెళ్ళాలంటారు. ఎందుకంటే మా గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మార్కెట్ కమిటీలను ప్రజలకు, రైతులకు చేరువగా చేయాలని వాళ్ళ సంకల్పం. దానికి అనుగుణంగా దయచేసి మీరేమైనా సలహాలు, సూచనలు ఫీల్డ్ లెవెల్లో ఎక్కడైనా మీకు ఎవరి దగ్గర ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి అది మా చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి. వారు కూడా మా దృష్టికి మాతో మాట్లాడతారు. వెంటనే మేము రియాక్ట్ అయ్యి స్పందించి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి మా వంతుగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు. మా చైర్మన్ గారు.